Hi friends, welcome to my channel. Nishi వైజయంతితో ఇలా అంటూ ఉంటుంది, జగదాత్రి వాళ్ళ అమ్మ కేసుకి సంబంధించిన సాక్ష్యాధారాలని మనం కొట్టేశాం కదత్తయ్య అని నిషి అంటుండగా, అవునమ్మి అని వైజయంతి అంటూ ఉంటుంది. వదినకి JD ఇచ్చిన గడువు కూడా 2 రోజుల్లో పూర్తయిపోయింది. ఇప్పుడు JD KD వచ్చి ఏం చేస్తారో చూడాలి, వదినని అరెస్ట్ చేస్తారేమో అని సంబరపడిపోతూ ఉంటుంది నిషిక. JD KD అప్పుడే కౌశికి ఇంట్లోకి వస్తారు. అప్పుడు వైజయంతి ఏంటమ్మి మళ్ళీ ఇలా వచ్చారు అని జేడీకేడీలని వైజయంతి అడుగుతూ ఉంటుంది. ఇక సమాధానం చెప్పకుండా కౌశికి కోసం చూస్తూ ఉంటారు JD KD. సాక్ష్యాధారాల కోసం వెతుకుతున్న కౌశికి జేడీకేడీలతో ఇలా చెప్తూ ఉంటుంది, ఇంట్లో ఆఫీస్లో అన్ని చోట్ల వెతికాను కానీ సాక్ష్యాధారాలు ఏడా దొరకలేదు అని కౌశికి బాధగా తలదించుకొని తప్పు చేసినట్టు చెప్తూ ఉంటుంది. అప్పుడు బూచి జేడీతో ఇలా అంటుంటాడు, ఒక 2 రోజులు టైం ఇవ్వండి, ఎలాగైనా చేసి మీకు కావలసిన సాక్ష్యాధారాలని మేము తీసుకొస్తాం అని బూచి జేడీతో అనగానే, మా దగ్గర లేందే మీరు మమ్మల్ని అడుగుతున్నారు అని JD ఆన్సర్ ఇస్తూ ఉంటుంది. అప్పుడు కౌశికి ఇలా అంటూ ఉంటుంది, మీకు ప్రాబ్లం కాకుండా ఉండాలంటే నేనేం చేయాలో చెప్పండి అని కౌశికి అనగానే, మీరు మాతో పాటు స్టేషన్కి రావాలి అని JD అనేస్తుంది. దాంతో సరే అన్నట్టు బాధగా తల ఊపుతూ ఉంటుంది కౌశికి. నిషి యువరాజ్ మాత్రం చాలా సంబరపడిపోతూ ఉంటారు. కౌశికిని అరెస్ట్ చేసి JD KD తీసుకెళ్తూ ఉంటారు. జేడీకేడీల ప్లాన్ ప్రకారం వాళ్ళు ముందే ఇలా అనుకుంటూ ఉంటారు, నిషిక దగ్గర నుంచి సాక్ష్యాధారాలు రాబట్టాలి అంటే కౌశికి వదినని అరెస్ట్ చేయాలి కేడి అని JD చెప్తూ ఉంటుంది. ఇక కౌశికి అరెస్ట్తో నిషి దాచిన సాక్ష్యాధారాలు బయటికి వస్తాయా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.